Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటి వరకు విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆలోచిస్తారో ఆలోచించరో అది మీ ఇష్టం, మీ ఫ్యామిలీ, మీ కొడుకులు. నేను ఆలోచించమని జస్ట్ చెప్తున్నాను. అప్పుడు నాలాంటి ఆడపిల్లలు నీ కొడుకు వల్ల బలవ్వకుండా ఉంటారు అని చెప్తున్నాను. ఇంకా ఏంటి తల దించుకొని ఇక్కడే నా ముందే నిలబడి ఉన్నారు? పక్కకు తప్పుకోండి. ఇప్పటి వరకు మీతో మాట్లాడి నేను చాలా టైం వేస్ట్ చేసుకున్నాను. ఇక మీ ముందు నిలబడాలి అంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది. నా జీవితాన్ని నాశనం కావటానికి కారణమైన ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరిని క్షణక్షణానికి నరకం అంటే ఏంటో చూపించి ఈ భూమిలో పూడ్చి పెట్టాలి అనిపిస్తుంది. కానీ నేను ఇలా కావటానికి కారణం ఏంటో తెలుసుకొని అప్పుడు అప్పుడు మీకు ఈ హిరణ్య అంటే ఎవరో చూపిస్తాను అని సీరియస్గా చెప్పి అజయ్ను పక్కకు నెట్టి వెళ్ళిపోయింది హిరణ్య. వెళుతున్న హిరణ్య వైపు అజయ్ అంతే చూస్తున్నాడు. తను ఎన్ని రోజులు చేసిన తప్పులు ఆమె వేలెత్తి చూపించింది. తనకు చాలా సిగ్గుచేటుగా అనిపిస్తూ ఉంటుంది. నార్మల్గా ఇంటిలో ఎప్పుడు ఎవరు చెప్పినా అతను వినిపించుకోలేదు. తాగుడు మానేయమని చెప్పారు తప్ప ఇలా అర్థమయ్యేటట్టు బుర్రకెక్కేటప్పుడు టట్టు ఎవ్వరూ చెప్పలేదు. హిరణ్యలా పచ్చిగా కూడా ఎవ్వరూ మాట్లాడలేదు, చెప్పలేదు. తన తండ్రి ఫస్ట్లో చెప్పాడు. అప్పుడు వయసులో ఉండటం వల్ల అర్థం కాలేదు. ఇప్పుడు వయసు దిగింది, మందు పూర్తిగా దిగిపోయి ఉండటంతో అతని బ్రెయిన్కి ఆమె చెప్పిన మాటలు బాగానే ఎక్కాయి. ఆలోచనలో పడిపోయాడు అజయ్. తన భార్య కూడా ఎప్పుడు ఇలా చెప్పలేదు. కనీసం వాళ్ళిద్దరికీ పుట్టిన పొడు కొడుకు గురించి కూడా ఆలోచించమని ఏ రోజు కూడా పెద్దగా రాగిని చెప్పినట్లుగా కూడా తనకి గుర్తులేదు. అలా అవన్నీ గుర్తుకు రావటంతో సైలెంట్గా తన రూమ్లోనికి వెళ్ళిపోయారు. హాల్లో గట్టి గట్టిగా మాటలు వినిపిస్తూ ఉండటంతో ఏంటి ఇలా గట్టిగా మాటలు వినపడుతున్నాయి అని రూమ్లో నుంచి బయటకు వచ్చిన అలేఖ్య, అనూష ఇద్దరూ అయితే హిరణ్య చెప్పే మాటలను నోరు తెరుచుకుని మరీ వింటూ ఉండిపోయారు. ఆనంద్, అనిరుద్ ఇద్దరు ఉదయం లేచిన వెంటనే వాళ్ళ పనిలో వాళ్ళు బయటకు వెళ్ళిపోవటంతో ఇక్కడ జరిగింది ఏదీ కూడా వాళ్లకు తెలియదు. ఇక ఆ ఇంటి మేనేజర్ అయిన మూర్తి హిరణ్య మాటలు విని, ఇప్పటికైనా ఈ అజయ్ గారు మేల్కుంటే బాగుండు, ఆ మందులోనే ఉండకుండా కాస్త బయటకు వచ్చి ఈ బయట ప్రపంచాన్ని చూస్తే బాగుండు, ఈ ఇల్లు ఇకపైన ఆయన సంతోషంగా ఉంటుందేమో అని మనసులో అనుకుని వెళ్తున్న హిరణ్య వైపే చూశాడు.
ఇక ఇంటిలో పనివాళ్ళు అందరూ కూడా ఎక్కడికక్కడ నిలబడి జరిగేది చూస్తూ ఉన్నారు, అదేదో సినిమాలాగా. హిరణ్య బయటకు వెళ్ళిన తరువాత ఒకరి చెవులు ఒకరు కొరుక్కుంటూ వాళ్ళ పనిలో పడిపోయారు. కాదు అని పెద్దవాళ్ళ మధ్యలోనికి ఇన్వాల్వ్ అవ్వలేరు కాబట్టి, ఒకవేళ ఇన్వాల్వ్ అయితే వాళ్ళ పరిస్థితి ఏంటో వాళ్ళకు తెలుసు కాబట్టి. రాగిణికి అయితే చాలా భయంగా ఉంటుంది. ఏవండి అని తన భర్తను పిలుస్తూ ఉన్నా కూడా అజయ్ రాగిణిని ఏమాత్రం పట్టించుకోకుండా రూమ్లోనికి వెళ్ళిపోయాడు ఎప్పుడో. అలేఖ్య తన తల్లి చేతిని పట్టుకొని, అమ్మా అక్క చాలా కరెక్ట్గా చెప్పింది కదా అని అంటుంది. కరెక్ట్గా చెప్పినా ఏం ఉపయోగం, వాళ్ళు మారాలి కదా అని మనసులో విరక్తిగా అనుకొని, సర్లే ఇప్పుడు ఆ మాటలతో నీకెందుకు కానీ నువ్వు కాలేజీకి వెళ్ళు, టైం అవుతుంది, బయలుదేరు అని అంటుంది అనూష. తన తల్లి వైపు దీనంగా చూస్తూ సరే అమ్మా అంటూ వెళ్ళిపోతుంది అలేఖ్య. కౌటిల్య ఆఫీస్కి వచ్చిన తరువాత సిరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. తనకి చాలా కోపంగా ఉంది. సిరి తన ఇంటికి రావటం, తన రూమ్కి రావటం, అలానే తనని ఆ పొజిషన్లో చూసింది ఏమో అనే ఇన్సెక్యూర్ ఫీలింగ్ కూడా తన మనసులో కలుగుతూ ఉంటుంది. దాని గురించి ఆమె ఆఫీస్కి వచ్చిన తర్వాత తాడో పేడో తేల్చుకోవాలి అని అనుకుంటున్నాడు. ఎప్పటిలా సిరి ఆఫీస్కి జాలీగా నవ్వుకుంటూ వచ్చింది. అక్కడ ప్యూన్ మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు అని చెప్పటంతో, అబ్బా మరలా ఈరోజు ఏ రకంగా నా మీద కక్ష తీర్చుకోవాలి అనుకుంటున్నాడో ఏంటో అని మనసులో అనుకుంటూ కౌటిల్య క్యాబిన్ లోపలికి వచ్చింది సిరి. ఆమె లోపలికి రావటంతోనే ఆమె వైపు ఒక్క క్షణం చూసి ఆ రోజు చేయవలసిన వర్క్ మొత్తం కూడా ఆమెకు అలాట్ చేసి ఇక వెళ్ళు అని చాలా నార్మల్గా అన్నాడు. అమ్మయ్య, ఈరోజు నన్ను ఏమీ అనలేదు, ఇంకా ఏదైనా గొడవ చేస్తాడు ఏమో అని అనుకున్నాడు. రోజు నన్ను తిట్టడంతోనే ఈయన రోజు స్టార్ట్ అవుతుందో ఏంటో అని మనసులో అనుకొని ఓకే సార్ అంటూ క్యాబిన్ నుంచి బయటకు వస్తూ ఉండగా వన్ మినిట్ అని ఓంకార్ లెవెల్లో అన్నాడు కౌటిల్య. అమ్మో, మరలా ఈయనకు ఏదో గుర్తుకు వచ్చినట్లుగా ఉంది, అందుకే వన్ మినిట్ అని ఆపాడు అని అనుకుంటూ వెనక్కి తిరిగి ఏంటి సార్ పిలిచారు అని అడుగుతుంది. నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు కౌటిల్య. మీ అమ్మగారే ఇంటికి రమ్మని పిలిచారు, నేను వద్దు అని ఎంత చెప్పినా కూడా వినలేదు, బలవంతంగా తీసుకొని వచ్చారు, అందుకే మీ ఇంటికి రాక తప్పలేదు అని ఇంటిలో జరిగిన సంఘటన గుర్తుకు వచ్చి నవ్వొస్తుంటే నవ్వు ఆపుకుంటూ కష్టంగా చెప్పింది సిరి.
నువ్వు ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నావు అని చైర్లో కూర్చున్న వాడు కోపంగా పైకి లేచి అడిగాడు కౌటిల్య. అది అది ఏం లేదు సార్, ఏదో ఏదో గుర్తొచ్చింది అందుకే నవ్వుతున్నాను అని అంటుంది. ఆమె నవ్వు చూస్తుంటే తనకి చాలా ఇబ్బందిగా అనిపించటంతో, నువ్వు నా రూమ్లోనికి వచ్చి ఏమీ చూడలేదు కదా అని ఆమె వైపు చూడలేక పక్కకు చూస్తూ ఇబ్బందిగా కష్టంగా అడిగాడు. అయ్యో అసలు నేనేమీ చూడలేదు, అయినా చూసేంత ఛాన్స్ మీరు ఎక్కడ ఇచ్చారు సార్ అని అమాయకంగా ఫేస్ పెట్టి కళ్ళు టపటపా కొడుతూ అంటుంది. అంటే చూసే ఛాన్స్ వస్తే చూడాలి అనుకుందేమో. వాట్ అని ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు కౌటిల్య. అతని అరుపుకి ఉలిక్కిపడి అది అదే అదే సార్, నేను ఏమీ చూడలేదు అని చెప్తున్నాను అంటుంది. కానీ ఆమెకు నవ్వు మాత్రం ఆగకుండా వస్తూనే ఉంటుంది. ఆపుకోలేక ఇక గట్టిగా పైకే నవ్వేస్తుంది. ఆమె అలా నవ్వటం అతనికి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉండటంతో తల వెనక చేతులు పెట్టుకుని పిడికిలి బిగిస్తూ, అమ్మా ఎంత పని చేశావే, ఇది అసలే నా శత్రువు, నా ముందు చూడు ఇది ఎలా నవ్వుతుందో నన్ను చూసి అని అసహనంగా ఫీల్ అవుతూ, ఈ విషయం ఎక్కడైనా చెప్పావా అని తడబడుతూ ఇబ్బందిగా అడిగాడు కౌటిల్య. ఏ విషయం సార్ అని సాగదీస్తూ అడిగింది సిరి. అంతకు మించి మ్యాటర్ ఇంకా ప్రొలాంగ్ చేయటం ఇష్టం లేని కౌటిల్య, ఏ విషయం లేదులే, ఇక నువ్వు బయలుదేరి వెళ్ళు, వర్క్ చూసుకో అని సీరియస్గా అన్నాడు. అమ్మో సార్ సీరియస్గా ఉన్నారు, ఇప్పుడు మనం బయటకు వెళ్ళటమే బెస్ట్, లేదంటే ఖచ్చితంగా మరలా రివెంజ్ అంటాడేమో, మనకెందుకులే అని అనుకొని సిరి బయటకు వెళ్ళిపోయింది. చాలా అసహనంగా అనిపించి క్యాబిన్లోనే అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు కౌటిల్య. బయటకు వెళ్ళి తన ప్లేస్లో కూర్చున్న సిరి గుండె మీద రెండు చేతులు పెట్టుకుంటూ, అమ్మో సారేంటి ఇలా అడుగుతున్నారు, అయినా ఒకవేళ చూసినా చూశాను మొత్తం కనిపించింది అని చెప్పేస్తారా ఏంటి, నేను మీ సీక్రెట్స్ చూశాను ఇక చూడటానికి ఏమీ లేదు అంటారా ఏంటో ఈయన, ఫస్ట్ టైం అంటే ఏదో నన్ను ఏడిపిస్తున్నాడు అని కావాలి అని అలా టవల్ లాగాను, నిన్న ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం అది ఏదో కోఇన్సిడెన్స్గా జరిగింది, అయినా ఈ చండాలమంతా నా కళ్ళ ముందే పడుతుంది ఏంటో బా అని ఫేస్ అంతా వికారంగా పెట్టుకుని కళ్ళు మూసుకొని తల పట్టుకుంది సిరి. ఇతడికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఆ రోజు షాపింగ్ మాల్లో ఏదో మాటలు అన్నాడు అని నన్ను ఆఫీస్లో ఏడిపిస్తున్నాడు అని ఏడిపించాలి అనుకున్నాను. కానీ ఇక ఇతడికి దూరంగా ఉంటే అంత బెస్ట్. దగ్గరకు అస్సలు వెళ్ళకూడదురా బాబోయ్. ఇప్పటికే నేను ఇక్కడ జాయిన్ అయ్యి చాలా రోజులయ్యింది కాబట్టి షాపింగ్ మాల్లో జరిగింది కూడా మర్చిపోయి ఉంటాడులే, ఇక నన్ను ఇబ్బంది పెట్టడు అలానే అనుకుంటున్నాను అని మనసులో అనుకొని ఇక వర్క్లో లీనమైపోయింది సిరి.
కౌటిల్యకి సిరి అబద్ధం చెప్తుందో నిజం చెప్తుందో అని అనుకుంటూనే అటూ ఇటూ తిరుగుతూ ఉన్నప్పుడే తనకి ఫోన్ వస్తుంది. ఈ టైంలో ఎవరు ఫోన్ చేస్తున్నారు అని అనుకుంటూనే ఫోన్ చూసిన అతనికి ఆ డిస్ప్లేలో చిన్న అనే పేరు కనిపించడంతో చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యి ఆనందంగా ఫోన్ లిఫ్ట్ చేసి, హాయ్ చిన్న, ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నావు? నిన్నే కదా మనం కలిసి మాట్లాడుకుంది, మరలా అప్పుడే అంత అర్జెంట్ మ్యాటర్ ఏమొచ్చిందో అయ్యగారు ఇలా నాకు ఫోన్ చేశారు, ఎప్పుడు చెయ్యరే కానీ అని అన్నాడు కౌటిల్య. చేసిన ఓవర్ యాక్షన్ చాలు, కానీ చెప్పే మ్యాటర్ విను. ముందు చాలా సీరియస్ మ్యాటర్ కాబట్టి వేషాలు వెయ్యకుండా చెప్పింది విను అని అటువైపు నుండి చిన్న సీరియస్గా చెప్పాడు. ఓకే ఓకే, ముందు మ్యాటర్ ఏంటో చెప్పు అని కౌటిల్య కూడా తన జోకులు ఆపేసి నార్మల్గా మాట్లాడాడు. అటువైపు నుండి చిన్న చెప్పింది అంతా విని, ఓకే ఓకే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి వెంటనే తను ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళి తన కారు తీసి చిన్న చెప్పిన ప్లేస్కి వెళ్ళిపోయాడు. హిరణ్య ఉదయం అలేఖ్య చెప్పిన తన తాతగారి అడ్రస్కి వెళ్ళి నైట్ ఎనిమిది గంటల టైంలో ముఖం వేలాడేసుకుని మరీ ఇంటికి చేరుకుంటుంది. గార్డెన్లో హిరణ్య కోసమే ఎదురు చూస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉన్న అలేఖ్య హిరణ్య ఇంటి లోపలికి రావటం చూసి అక్క అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి హిరణ్య చేతిని పట్టుకుంటుంది. హిరణ్య చాలా నార్మల్గా అలేఖ్య వైపు చూసింది. అప్పటికే ఉదయం నుంచి తను అనుకున్నది జరుగుతుంది అనుకుంటే జరగలేదు అన్న డల్నెస్ ఆమె ఫేస్లో క్లియర్గానే కనపడుతుంది. నువ్వు ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తావా, నేను నీకు ఒక విషయం షేర్ చెయ్యాలా అని ఎంతో ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నాను తెలుసా, ఇప్పటికి వచ్చావు రా అంటూ ఆ పక్కనే ఉన్న గార్డెన్లో బెంచ్ మీద ఆమెను కూర్చోబెట్టి తన పక్కనే అలేఖ్య కూడా కూర్చొని, ఉదయం నువ్వు మామయ్యతో చాలా మాట్లాడావు కదా, క్లాస్ బాగా పీకావు కదా, ఆ తర్వాత మామయ్య ఈరోజు బార్ వైపు వెళ్ళనే లేదు తెలుసా, బాధలో ఉన్నారు అని అత్తయ్య ఒక బాటిల్ తీసుకొని వెళ్ళి మామకి మామయ్యకు ఇచ్చినా కూడా దాన్ని అస్సలు టచ్ చేయలేదు. నిజంగా ఇది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎవరు ఎన్ని రకాలుగా చెప్పి చూసినా కూడా మామయ్య అస్సలు మాట వినలేదు. కానీ నువ్వు ఒక్కసారి క్లాస్ పీకేసరికి మామయ్య పూర్తిగా మారిపోయాడు ఏమో అని నా మనసుకు అనిపిస్తుంది అని అన్నది అలేఖ్య.
గుడ్ న్యూస్ షేర్ చేసుకోవాలి అంటే తనకు ఉపయోగపడేది ఏదో అనుకుంది. కానీ ఇక్కడ అజయ్ మారిపోయాడు అని చెప్తుంటే చాలా నార్మల్గా ఓకే it's normal అని అన్నట్లుగా మాట్లాడింది హిరణ్య. నేను మీ మామయ్యను తిట్టినందుకు నీకేం బాధగా లేదా అని ఆమె అంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతూ ఉండటం గమనించి అడిగింది హిరణ్య. బాధ తొక్క, నాకైతే ఏమీ లేదు. ఇంకా నువ్వు మా మామయ్యని నాలుగు తగిలించాల్సింది, ఇంకా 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 ఎక్కువ తిట్టాల్సింది. నువ్వు ఇంకా కూడా చాలా చాలా అంటే కొంచెమే తిట్టావేమో అని నా ఫీలింగ్ అక్క అని అన్నది అలేఖ్య. ఏంటి అని ఆశ్చర్యంగా నోరు తెరిచి అలేఖ్య వైపు చూసింది హిరణ్య. అంత ఆశ్చర్యపోతావేంటక్క, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను మామయ్యని చూస్తూనే ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు మందు తాగుతూనే ఉన్నారు. ఆయన హెల్త్ పాడైనా కూడా ఏ రోజు పట్టించుకోలేదు. పోతే పోయిందిలే బోడీ హెల్త్, దాని గురించి ఎవరు పట్టించుకుంటారు అని అనుకున్నాడో ఏమో. కానీ ఆయన అలా పట్టించుకోకుండా ఉండటం వల్లే కదా విక్రమార్క ఆదిత్య ఇద్దరూ కూడా అంత బాధపడుతూ సఫర్ అవుతూ ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఆ తర్వాత తాతయ్య తీసుకొని వస్తే వచ్చారు. ఆ తర్వాత ఇంటిలో పరిస్థితులు అన్నీ ఒక్కసారిగా మారిపోయాయి అనుకో, అది వేరే విషయం. కనీసం ఇంటిలో ఉన్న అందరూ కలిసి సంతోషంగా వారానికి ఒక్క పూట అయినా కలిసి భోజనం చేయాలి అన్నది నా ఆశ. అది నెరవేరదు అని తెలిసి కూడా కోరుకోవటం నా పిచ్చితనం. కానీ వారానికి కాదు, సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తున్నాయి. అందరూ కలిసి తినడం తర్వాత సంగతి. కనీసం ఇంటిలో ఎవరున్నారు, ఎవరు బయటకు వెళ్తున్నారు, ఎవరు ఇంటి లోపలికి వస్తున్నారు అని పట్టించుకునే ధ్యాస కూడా ఇంట్లో ఉన్న ఎవ్వరికీ లేదు. అందరూ డబ్బుంది తిరుగుతున్నారు, వాళ్ళకు కావలసిన ఎంజాయ్మెంట్ని బయటే వెతుక్కుంటున్నారు. మామయ్య కూడా అంతే కదా, మందులోనే ఎంజాయ్మెంట్ ఉంది అనుకొని మందే తాగుతూ ఉన్నారు. నువ్వు ఒక తండ్రివి, పిల్లలను కంటే సరిపోతుందా, వాళ్ళ భవిష్యత్తు గురించి చూడవలసిన బాధ్యత నీకు లేదా అంటూ ఇంకా ఇలా నాలుగు డైలాగ్స్ పవర్ఫుల్వి చెప్పి ఉండాల్సింది. అప్పటికే నువ్వు చాలా మాట్లాడావనుకో, అయినా కూడా నాకెందుకో చాలా తక్కువగానే అనిపిస్తుంది. మరి అలా ఎందుకు అనిపిస్తుందో నాకు క్లారిటీగా లేదు అని అన్నది అలేఖ్య. తన ఇంటిలో ఒక వ్యక్తిని ఇన్సల్ట్ చేసి మాట్లాడితే ఆ ఇంటిలోనే ఉన్న ఒక అమ్మాయి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందా అంటే అతని వల్ల ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేసి ఉంటారు. నిజంగా ఈ ఇంటిలో ఉన్న వాళ్ళందరూ కూడా జాతి రత్నాలే. ఏ జాతి రత్నానికి ఆ జాతి రత్నమే అని అనుకోకుండా ఉండలేకపోయింది హిరణ్య. అక్క అక్క మరి నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తావా అని చిన్నగా అడిగింది అలేఖ్య.
నేనా? నీకు హెల్పా? ఏం చేయాలి? మీ బావకి ఏమైనా చెప్పాలా? అయినా నేను చెప్పేది ఏముంది? నీకు కావాలి అనుకుంటే నువ్వే అడిగితే సరిపోతుంది కదా అని అన్నది హిరణ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. రేపటితో కలుసుకుందాం మళ్ళీ.